నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Karumuri Venkatareddy ఆ మధ్య సంచలన వ్యాఖ్యలు చేసి సోషల్ మీడియాలో హల్చల్ అయినాడు. అసలు ఆ సంచలన వ్యాఖ్యలు ఏందిరా అంటే, మ్యాజిక్ ఫిగరు 87, 88, 89 ఇది దాటే టయానికి నెక్స్ట్ ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగో సీఎం అవుతాడు కదా అని చెప్పి ఆయన ప్రమాణ స్వీకారానికి ముందే కొంతమందికి అదేందో 70 mm రాడ్లు, 100 mm రాడ్లు, 500 mm రాడ్లు ఏంటియో దింపేస్తాను అని చెప్పి ఆయన అంటూ వ్యాఖ్యలు చేయడం జరిగింది. తద్వారా ఈయన ఫేమస్ అయిపోయినాడు. అప్పటి నుంచి సాక్షి వాళ్ళు పావును కదా పెంచినట్టు పాలు పోసి పెంచుతూ వచ్చారు. కానీ ఈ మధ్య ఏమైందో ఏమో, టెక్నికల్గా కేఎస్ ప్రసాద్ నీట్గా సూక్ష్మంగా మాట్లాడుకుంటూ వస్తున్నాడు. ఆయనకి ఈయనకి డిబేట్లో పొంతన కుదరక ఈయన ఎక్కడో వెనకబడిపోయినాడు. తద్వారా సాక్షి వారు ఈయన కొద్ది మేర దూరం పెడతా రావడం వల్ల ఈయనకి ఇంకా మెంటల్ ఎక్కిపోయింది. ఆ మెంటల్ ఎక్కడం వల్ల సోషల్ మీడియాలోకి వచ్చి అవాకులు చవాకులు వెళ్తున్నాడు. ఇప్పుడు కేఎస్ ప్రసాద్ గారిని ఉదాహరణగా తీసుకొని ఆయన ఒక రోల్ మోడల్గా తీసుకొని ఏకలవ్య శిష్యుడు లాగా ఆయన ఏం చేస్తున్నాడంటే మ్యాక్సిమం టెక్నికల్గా మాట్లాడడానికి ట్రై చేస్తున్నాడు. అలా టెక్నికల్గా మాట్లాడే ప్రయత్నంలో ఆయన కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. అసలు ఆయన ఏం వ్యాఖ్యలు చేసినాడో వినే ప్రయత్నం ఉంటే ఒకసారి చేద్దాం.
ఆడబిడ్డను అమలు చేయాలంటే ఆంధ్రప్రదేశ్ అమ్ముకోవాలి, బాబు హామీలు అమలు చేయలేమని చెప్పి మేము ముందే అనుకున్నామని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలు. అంటే వీళ్ళకి తెలుసు సూపర్ 6 తో పాటు 143 హామీలు ఏది అమలు చేయలేమని చెప్పి
ఈయన చెప్తున్నటువంటి వ్యాఖ్య ఏంటంటే, మంత్రి అయినటువంటి అచ్చెన్నాయుడు గారంట adabidda nidhi ఈ పథకం అమలు చేయాలంటే మన రాష్ట్రాన్ని అమ్మేసేయాలా అని చెప్పి అచ్చెన్నాయుడు అన్నారంట. అసలు అటువంటి వ్యాఖ్యలు కన్నా చేసింటే మినిమం బేసిక్ లాజిక్ చంద్రబాబు నాయుడు గారు ఇప్పటివరకు ఆయన షోకాజ్ నోటీస్ ఇవ్వకుండా ఉంటారా? అంతెందుకు, పూర్తిగా టీడీపీ ఇబ్బందుల్లో ఉన్న సమయంలో ఒక రాక్షసుడు పరిపాలన చేసే సమయంలో కూడా అచ్చెన్నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు వెంట నడిచిన విధానం మనం చూసాం. ఆయనే ఫ్లోర్ లీడర్గా కూడా ఉన్నారు. ఆయన ఇటువంటి వ్యాఖ్యలే చేయలేదు. ఆయన చెప్పింది ఏందిరా అంటే, adabidda nidhi అమలు చేయాలంటే దాదాపు రాష్ట్ర బడ్జెట్ అంత బడ్జెట్ అవసరం ఉంటుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు దీనిపైన పూర్తిగా పేపర్ పైన వర్కౌట్ చేస్తున్నారు. ఎక్కడి నుంచి నిధులు తీసుకురావాలా, లేకుంటే ఎక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి వనరుల ద్వారా ఆదాయాన్ని చేకూర్చి ఆడబిడ్డ నిధిగా ఇవ్వాలని చెప్పి ఈయన రకరకాలుగా ఆలోచన చేస్తున్నాడు బాబు గారు అని చెప్పి ఆయన చేసింది కేవలం ఇటువంటి వ్యాఖ్యే. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నట్టు మసిబూసి మారేడుకాయ చేసినట్టు ఇంటర్నల్గా ప్రభుత్వంలో ఏం జరుగుతుందో బయటికి తెలియకుండా బయట అబద్ధాలు చెప్పేది, లోపలేందో ఈయన పబ్జీలు ఆడుతూ ఉండేది. మహా అంటే సంవత్సరానికి ఒకసారి డీబీటీ ద్వారా డబ్బులు ట్రాన్స్ఫర్ చేసేది. ఈ రకాన్ని వీళ్ళు ముందుకెళ్ళట్లా, సాధ్యాసాధ్యాలు ఏం జరుగుతున్నాయో చెప్పే ప్రయత్నం అంటూ చేస్తున్నారు. ఇంకా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏం చేశాడో చూద్దాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజల్ని మోసం చేస్తూ చంద్రబాబు నాయుడు గారు అండ్ Pawan Kalyan గారు వాళ్ళిద్దరు కలిపి ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసి ఈ సూపర్ 6 తో పాటు ఈ పథకాలన్నీ ఇచ్చేస్తామని చెప్పి హామీలు ఇచ్చి స్వయంగా ఒక మంత్రి అయితే ఇంటింటికి ప్రచారంలో మీకు బాగా తెలుసు, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000, నీకు 18, అది ఇంకో అమ్మాయి వచ్చింది నీకు 15, ఇట్లా చెప్పి అంటే సూపర్ 6 లో ఒక
ఎస్, ఈయన కేఎస్ ప్రసాద్ గారు ఇచ్చినటువంటి స్ట్రోక్కి ఈ మధ్యకాలంలో ఎక్కడా కనపడకుండా చాలా బాధపడి ఇవాళనే బయటకు వచ్చాడు. ఎన్ని పెగ్గిలేస వచ్చాడో రోజుకు మనకైతే అర్థం కాలేదు. కానీ ఆయన ఈరోజు వచ్చి నిమ్మల రామానాయుడు గారు ఏదైతే వ్యాఖ్యలు చేశారో గతంలో, అమ్మ నీకు ఎంతమంది మా బిడ్డలో ఇద్దరా, సరే ఇద్దరికి డబ్బులు వస్తాయి 10,000 10,000 వస్తాయి అని చెప్పడం, అదేవిధంగా ఈలోపు వేరే పిల్లోడు కనపడితే ఆ పిల్లోడు కూడా నీకు కూడా 10,000 వస్తాయని వాస్తవంగా చెప్పినాడు. ఆ హామీ నెరవేరిందా లేదా అని చెప్పి రాష్ట్ర ప్రజలు నేను ఖచ్చితంగా అడుగుతున్నా. సరే, ఈయన ఈరోజు నిద్రలేసి ఉండొచ్చు కాక ఒక ఉదాహరణ అయితే చెప్తాను. కడప జిల్లాలో ఒక ముస్లిం కుటుంబానికి సంబంధించి ఏకంగా 12 మంది ఉమ్మడి కుటుంబంలో ఉంటే ఆ 12 మంది పిల్లలకి దాదాపు 1,50,000 పైన డబ్బులు వేసినట్టున్నారు మన రాష్ట్ర ప్రభుత్వం. వాళ్ళు కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడిన సందర్భం అంటూ మనం చూసాం. అయినా కూడా వీళ్ళు సిగ్గు లేకుండా ఇలా మాట్లాడడం అనేది చాలా అంటే చాలా విడ్డూరం. ముఖ్యంగా నిమ్మల రామానాయుడు గారు ఏదైతే వ్యాఖ్యలు చేశారో దాన్ని ఉదహరిస్తూ దేశ లెవెల్లో ట్రోల్ అయ్యే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు తాను స్వయంగా అతనికి అతను ట్రోల్ ఎలిమెంట్గా మారిపోయి అద్దొద్దమ్మమ్మ ఇట్రామా నీకు 15,000, నీకు 15,000, తల్లి తల్లి నువ్వు కనపడలా, నువ్వు ముందుకురా, నువ్వు ముందుకురా, కెమెరా ముందుకురా అని చెప్పి నీకు 10,000 అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ట్రోల్ ఎలిమెంట్ అయిపోయినాడు. ఇంకా సిగ్గు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారిని అతని యొక్క ఏదైతే గౌరవం ఉంటుందో మరింత దిగజార్చే విధంగా ఇతను Karumuri Venkata Reddy ఇలా వ్యాఖ్యలు చేయడం అనేది చాలా విడ్డూరం, వైసీపీకి మరింత డ్యామేజ్ చేకూరుతుందని చెప్పి నేనైతే చెప్పగలుగుతాను.
పథకం నీకు 15,000, ఇంకో పథకం నీకు 18,000, ఇదే adabidda nidhi. ఇంకోటి నీకు 20,000 అంటే రైతన్నకు సంబంధించి రైతులకి రైతు భరోసా. ఇంకోటి నాలుగోది వచ్చేటప్పుడు నీకు 36,000 అంటే నిరుద్యోగులకి నెల నెల 3,000 చొప్పున 12 3 36,000. ఇంకోటి ఐదోది వచ్చేటప్పటికి ఏదైతే ఉచిత బస్సు, ఆరోది 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా. సో ఏది వీళ్ళు ఇప్పుడు ఏడాది కాలంలో చూసాం వీళ్ళు చేస్తున్నటువంటి పరిస్థితి ఒక్కటంటే ఒక పథకం కూడా అమలు చేసినటువంటి దాఖలాలు లేవు.
అందరికీ గుర్తుండే ఉంటుంది, ఎలక్షన్స్ అయిపోగానే చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన వెంటనే దాదాపు 15 నుంచి 20 రోజుల లోపు పాతది ఏదైతే ఎలక్షన్ సమయంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున ఆ 2 నెలలది కలిపి కూడా ఒకేసారి బాబు గారు ఒకేసారి 7,000 రూపాయలు అకౌంట్లో వేశారు, 1,000 రూపాయలు పెంచి. ఆ సందర్భం ఎవరైనా మర్చిపోయినారా? లేకుండా ఇటువంటి వ్యాఖ్యలు వినేవారు ఎవరైనా సరే పెన్షన్ తీసుకునే వాళ్ళు వింటే సిగ్గుపడరా? సిగ్గన్నా ఉండదురా అసలు? అంటే మేమేమైనా మెంటల్ వాళ్ళమా తిక్కోళ్ళమా అని చెప్పి వాళ్ళు ఆలోచన చేసే సందర్భం ఉంటూ ఉండదా? ఇలా ఏ విధంగా మాట్లాడతారో నాకైతే అర్థం కాలేగిని. ఇంకా దీపం 2 పథకం కింద ఏదైతే వీళ్ళు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నామని చెప్పినారో గ్యాస్ సిలిండర్లు తీసుకున్న వాళ్ళకైతే ఆ విషయం తెలియదు అంటారా? ఇటువంటి వ్యాఖ్యలు వీళ్ళు చేస్తూ ఉంటే అంతెందుకు వీళ్ళంతా ఎక్కడ ట్రైన్ అయినారంటే సాక్షి నుంచి ట్రైన్ అయినారు. ఈయనకి ఎంత ఒకవేళ మానసిక రుగ్మత ఉంటే కేఎస్ ప్రసాద్ పైన ఆయనతో తేల్చుకోవాలి కానీ బయటకు వచ్చి పబ్లిక్లో మాట్లాడడం వల్ల ఎంత ఒకవేళ 70,000 రూపాయలు జీతగాడైతే మాత్రం సాక్షి అండ్ ఆ యొక్క టీం నుంచి ఈ విధంగా ఇటువంటి విడ్డూరమైన వ్యాఖ్యలు చేయడం అనేది నిజంగా శోచనీయం అండి.
నీకు 15,000 మాట ఏడాది లేదు. రెండో ఏడాది చూస్తే నీకు 15,000 ప్లేస్ లో నీకు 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 వల్ల నీకు 13 వచ్చింది, నీకు 13 రాలేదు, నీకు 13, నీకు 13 ఇవ్వట్లేదు. ఇలా కోత దాదాపుగా ఒక 30 లక్షల మంది కోత విధించినటువంటి పరిస్థితి.
ఇంకా సంఖ్య గురించి నేను మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 40 లక్షల మందికి అమ్మఒడి చేశామని చెప్పినారు. వాళ్ళల్లో దాదాపు 10% మేర పిల్లలు లేని వాళ్ళకు కూడా వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడిన సందర్భాలు మనం చూసాం. కానీ వీళ్ళు ఏదైతే మాట ఇచ్చినారో వాళ్ళు 40 లక్షల మందికి డబ్బులు ఇస్తే వీళ్ళు ఏకంగా 67 లక్షల కుటుంబాలకి డబ్బులు ఇచ్చినారు నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం హోదాలో. అటువంటి బాబు గారి ప్రభుత్వం పైన ఈయన అవాకులు చవాకులు బేలడం అనేది మచ్చుకు ఒక ఉదాహరణ చెప్తాను.
ఒకవేళ తప్పుగా చేసినంటే కుక్కిని పేను మాదిర లేకుండా ఉంటే దొంగ మాదిర తలదించుకొని పబ్లిక్లో కనపడకుండా పోతూ ఉంటారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టయితే పరదాల చాటును పోతూ ఉన్నాడో, ఏమైనా చెట్లు నరికేసి పోతూ ఉన్నాడో, ఆ విధంగా ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వంలో ఏ నాయకుడు కూడా లేడు. వాస్తవంగా ఏ ఇల్లైనా మిగిలిపోయిందా మనం వాళ్ళ సమస్యలు తెలుసుకోలేకుండా అని చెప్పి వీళ్ళు బాధపడుతున్నారు, టైం లేక బాధపడుతున్నారు. ఒక మాటలో చెప్పాలంటే ఇప్పుడు టీడీపీ వారు ఒక లైన్ తీసుకున్నారు, సుపరిపాలనలో తొలి అడుగు అని చెప్పి. దీంట్లో నెల్లూరు జిల్లా నెంబర్ 1. అందులో భాగంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ప్రతి ఇంటికి దాదాపు 1,00,000 ఇండ్లపైన ఆయన తిరగడం జరిగింది. సెకండ్ అయితే ప్రశాంత్ రెడ్డి గారు, అదేవిధంగా నెల్లూరు సిటీకి సంబంధించి నారాయణ గారు. వీళ్ళు ప్రతి ఇంటికి పోయి వాళ్ళ సమస్యలు ఏంది, సరే మా మీ ఇంట్లో ఏమన్నా అమ్మఒడి పడలేదా అని చెప్పి అడిగి మరీ తెలుసుకొని వాళ్ళ పేర్లు రాపించుకొని నెల 2 నెలల లోపు వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ అయ్యే విధంగా ప్రతి సమస్య అడిగి తెలుసుకుంటున్నారు. తప్పు చేసినోడైతే వీళ్ళు ఇండ్లకి ఎందుకు పోతారు, ప్రతి ఇంట్లోనే సమస్యలు ఎందుకు అడుగుతారు అని నేనైతే ఖచ్చితంగా అడుగుతున్నాను.
ఇప్పుడు adabidda nidhi క్లియర్ గా చెబుతున్నారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అమ్ముకోవాలంట. adabidda nidhi పథకం అమలు చేయాలంటే ఆంధ్రప్రదేశ్ అమ్మాలంట. మరి ఎన్నికల్లో హామీలు
ఈ వెంకటరెడ్డికి ఎవడన్నా చెప్పినారా, ఒక్కరన్నా చెప్పినారా ఆంధ్రప్రదేశ్ అమ్మాలని? అమ్ముకునే విధానం ఎట్టుంటుంది? ఏకంగా 20 లక్షల కోట్లకు సంబంధించిన భూముల్ని దారాదత్తం చేసేసి వాళ్ళ అనుయాయులకి ఇచ్చి ఏకంగా 20 లక్షల కోట్ల రూపాయలు వెలచేసి భూమిని వాళ్ళకి అమ్మేసి రాష్ట్ర ఖజానాన్ని కొల్లగొట్టిన దొంగలు మీరు. దాని గురించి మాట్లాడు వెంకటరెడ్డి, దమ్ముంటే ధైర్యం ఉంటే ఖచ్చితంగా డిబేట్ చేద్దాం నీకు చేతనైతే.
ఇచ్చినప్పుడు మీకు తెలిసి మోసం చేసింది ఎందుకు మోసం చేశారు? 5 కోట్ల మందిని మోసం చేసినటువంటి ఈ కూటమి నాయకులు కదా.
5 కోట్ల మందిని మోసం చేసేసారంట. ఒక్కటి ఇందు మూలంగా ఆయన చేసినటువంటి మోసం గురించి కూడా ఒకసారి తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఇచ్చినటువంటి హామీలు, ఆ హామీలో ఏ ఒక్కటి నేను వినిపిస్తాను. కొన్ని హామీలు దాదాపు 99 హామీలు ఏదైతే ఆయన ఇచ్చాడో అవి నెరవేర్చలేదు. ఉదాహరణకు ఒక 15 నుంచి 17 ఆయన ఇచ్చినటువంటి హామీలు వినిపించే ప్రయత్నం చేస్తాను. దాంట్లో ఒక్క హామీ అయినా నెరవేరంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో మీరు చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి ముందు అరెస్ట్ చేద్దాం, 5 ఏళ్ల కూటమి పాలన తర్వాత నువ్వు అన్నట్టుగా adabidda nidhi ఇవ్వకపోతే వీళ్ళని కూడా అరెస్ట్ చేయమని అడుగుదాం, తప్పులే.
ఇప్పుడు నేను చెప్పేటువంటి హామీల్లో ఏ ఒక్కటైనా అమలైందేమో దయచేసి కామెంట్ రూపంలో అయితే చెప్పండి.
ఎన్నికలు జరిగే నాటికి మందనేది లేకుండా చేసిన తర్వాత నేను ఓట్లు అడుగుతానని చెప్పి ప్రతి అక్కకు చెల్లెమ్మకు నేను మాటిస్తా ఉన్నా.
మద్యపానాన్ని సంపూర్ణంగా నిషేధిస్తా అని చెప్పినాడు జగన్మోహన్ రెడ్డి. ఎస్, ఆయన చెప్పింది కరెక్టే. ఆయన అంటూ ఆయన వంతు ప్రయత్నం చేసినాడు. ఏ విధంగా అంటే 35,000 నుంచి 45,000 మందిని ఆ పాటికే చంపేసినాడు ఆ కల్తీ మద్యం సరఫరా చేసి. ఈ ఆయన కన్నా ఇంకొక 2 టర్మ్స్ కన్నా అవకాశం ఇచ్చింటే రాష్ట్రంలో తాగుబోతూ లేకుండా తాగిన వాళ్ళందరూ చచ్చిపోయిండేవాడు. అదైతే ఖచ్చితంగా అదైతే అమలు చేసినాడు. వెంకటరెడ్డికి ఇందు మూలంగా ఈ యొక్క హామీకి జగన్మోహన్ రెడ్డి గారు నెరవేర్చారు కాబట్టి ఇందుకు నేను సారీ చెప్తున్నాను. మిగిలిన హామీలు చూసే ప్రయత్నం చేద్దాం.
27కి 25 ఎంపీ స్థానాలు మనమే తెచ్చుకుందాం. ఆ తర్వాత ప్రత్యేక హోదా ఎలా రాకుండా పోతుందో కూడా గట్టిగా చూస్తామని చెప్పి కూడా చెప్పండి.
ఎస్, ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక హోదా వచ్చిన్నది, అందరూ సంతోషాలు సుఖ సంతోషాలతో ఉన్నారు, అందరికీ ఉద్యోగాలు వచ్చినాయి. ఆయన ఇచ్చినటువంటి హామీ నెరవేరిందా లేదా?
వర్గాలకు, కష్టపడే వారందరికీ కూడా
45 ఏళ్ళకి పెన్షన్ అంట. వెంకటరెడ్డి నీకు కూడా పెన్షన్ వస్తుంది, అది నెరవేరిందో లేదో నువ్వే చెప్పాలి. ఇంకా
45 ఏళ్ళకి పెన్షన్ వచ్చేట్టుగా చేస్తాను అని చెప్పి చెప్తా ఉన్నాను. గవర్నమెంట్ లో ఖాళీగా ఉన్న మొత్తం 2,30,000 ఉద్యోగాలు రిలీజ్ చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా నేను మాట చెప్తా ఉన్నాను. ప్రతి సంవత్సరం జనవరి 1వ తారీఖున ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి క్యాలెండర్ కూడా విడుదల చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. అధికారంలోకి వచ్చిన
5 ఏళ్ళలో ఒక్క జాబ్ క్యాలెండర్ అయినా వదిలిన సందర్భాలు ఉన్నాయా? ప్రతి హామీ అది వెన్నుపోటు అంటారో ఏమంటారో తెలియదు, దానికి ఒక పదం అనేది డిక్షనరీలో చేర్చాల. జగన్మోహన్ రెడ్డి గారు అంత అబద్ధాలు చెప్పి ముందుకు వచ్చారు. అదే టీడీపీ వారు ఒక్క హామీ ఇచ్చినారంటే ప్రజల్లోకి పోతున్నారు కాబట్టి నెక్స్ట్ 2 నెలల్లోనో 3 నెలల్లో ఈ హామీ అమలవుతుందని చెప్పుకొని ముందుకెళ్తున్నారు ధైర్యంగా. రానున్న ఆగస్టు 15వ తారీఖు ఒక 2 రోజులు 3 రోజులు అంటే ఖచ్చితంగా ఆగస్టు 15వ తారీఖునే మహిళలకు ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం మాట ఇచ్చినారో ఆ మాట కూడా నెరవేరుతుంది. ఇంకా వీళ్ళు చేయింది ఏంది? adabidda nidhi కింద ఒక 5 నెలల్లో 6 నెలల్లో పడుతుంది, ఖచ్చితంగా డబ్బులు సమకూర్చుకొని అందరి అకౌంట్లో డబ్బులు వేస్తామని చెప్పి వీళ్ళు హామీ ఇవ్వడం జరుగుతుంది.
తర్వాత మెగా డిఎస్సి పెడతామని చెప్పి ప్రతి పిల్లలకి చెప్తా ఉన్నా. నా సిపిఎస్ నేను అధికారంలోకి వచ్చిన వారంలో చేపించేస్తానన్నా. దాని గురించి పక్కన పెట్టు. ప్రతి గవర్నమెంట్ ఉద్యోగస్తుడికి నేను మాటిస్తా ఉన్నాను, నారీ బాధ్యత అని చెప్తా ఉన్నాను, వారంలో చేయిస్తామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. ప్రతి ఉద్యోగస్తుడికి కూడా ఇంటి స్థలాలు ఇస్తాము, ఇల్లు కట్టిస్తాను అని చెప్పి ప్రతి ఉద్యోగస్తుడికి చెప్తా ఉన్నా. రావాల్సినవన్నీ కూడా కరెక్ట్ గా సమయానికి వచ్చేట్టుగా, ప్రతి డిఏ సమయానికి వచ్చేట్టుగా చేస్తానని చెప్పి కూడా ప్రతి ఉద్యోగస్తుడికి హామీ ఇస్తా ఉన్నా. ఆ 20% కూడా పోయి పూర్తిగా 100% సన్న బియ్యం అటువంటి క్వాలిటీ ఉన్న బియ్యంతోనే ఇవ్వబడుతుంది. 200 యూనిట్ల వరకు మీకు కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా.
ఇటువంటి హామీలు అనేకం ఇచ్చి ఏకంగా 99 అబద్ధపు హామీలు ఇచ్చితే మాట్లాడుతూ ఉంటే 4 గంటల సబ్జెక్ట్ వస్తుంది. 99 హామీలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు వెన్నుపోటు పొడిచే విధంగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలు నెరవేరినాయా లేదా దయచేసి వెంకటరెడ్డి గారు చెప్పాలా, లేదంటే ఎందుకు అమలు చేయలేదు కనీసం ఒక చిన్నపాటి రీజన్ అన్న చెప్పే ప్రయత్నం చేయాలి. ఎంతసేపు తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని ఆ పబ్జీలు ఆడతా, అది ఆయన అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మిమిక్రీ చేస్తారో అమ్మ మా పిల్లోడు నూరా ముందురా నీకు 15,000 అన్నట్టు ఆ విధంగా పబ్జీ ఆడేటప్పుడు అద్దుదో ఒరే నీ వెనకల చెట్టు వెనకలు వస్తున్నాడు, ఓడి చంపేస్తాడు, ఈడు చంపేస్తున్నాడు, ఓడి పేలుస్తున్నాడు అని చెప్తున్నాడు చూడు. ఈ విధంగా పబ్జీలతోనూ సినిమాలతోనూ కాలక్షేపం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఆదర్శంగా తీసుకుంటే ఇదే విధంగా తయారవుతావు. కాబట్టి కేఎస్ ప్రసాద్ గారిని చూసి ఆయనవి 100-150 వీడియోలు చూసి మరింత రాటు తేలుతావు. నేనైతే నీకు ఉచిత సలహా ఇస్తున్నాను. ధన్యవాదాలు.